నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఇవాళ ఏప్రిల్ 1 అండి. ఇవాళ యాక్చువల్లీ పెన్షన్ ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్. కానీ ఇవాళ వాళ్ళకి ఇంకొక కారణం దొరికింది, సైకిల్ గుర్తుపైన ఏదో ఒక బ్లేమ్ చేసేదానికి. అదేంటంటే పెన్షన్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వనీయట్లేదు అలా అని చెప్పి చెప్తారు. ఖచ్చితంగా ఇప్పుడే ఆల్మోస్ట్ కొన్ని ప్రెస్ మీట్స్ అవుతున్నాయి దాని గురించి. కానీ అదంతా అబద్ధం అండి, అలా అంతా ఏం ఉండదు. కానీ ఇప్పుడు నిధులు లేవు. యాక్చువల్లీ బ్యాంక్లో నిధులు లేని వల్ల వాళ్ళు ఇయ్యలేకున్నారు. మొత్తం నిధులు వాళ్ళు ఖర్చు, వాళ్ళ సొంత ఇదికి ఖర్చు పెట్టేసుకున్నారు, ప్యాలెస్లు అన్నీ కట్టుకొని. సో అందుకని ఇంకా నిధులు లేవు కాబట్టి ఇది ఒక అడ్డదారిగా తీసుకొని, ఇది ఒక కారణంగా తీసుకొని చంద్రబాబు నాయుడు గారు వల్లే పెన్షన్ రావట్లేదు అంటున్నారు. అదంతా మాకు సంబంధం లేదండి. మా గవర్నమెంట్కి ఏది బెస్ట్ దానికి ఓట్ వేయండి. ఇంత అబద్ధం చెప్పే
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.